ఇతరులు నీకు ఏం చేయాలని నువ్వు కోరుకుంటావో నువ్వు వారికి అదే చేయి. Do others what you want to do from others. నువ్వేం చేయాలనుకుంటావు, ఇతరులు నీకేం చేయాలనుకుంటావు? నేను ఒక మాట అడుగుతాను, అందరూ నీకేం చేయాలనుకుంటావు ఒక పేపర్ మీద రాయి. అందరూ ఏమంటే నాతో బాగా మాట్లాడాలనుకుంటాను, అందరూ నా కష్టంలో నాకు సహాయం చేయాలనుకుంటాను, అందరూ నా మాట వినాలనుకుంటాను, అందరూ నన్ను పొగడాలనుకుంటాం. అవునా? అందరూ నన్ను తిడితే ఎంత బాగున్నావు అనుకుంటారు ఎవరైనా? పిచ్చోళ్ళు కాబట్టి. అందరూ నన్ను ద్వేషిస్తే ఎంత బాగున్నావు అనుకుంటారా? అందరూ నన్ను అసహించుకుంటే ఎంత బాగున్నా ఏ మనిషి అని అనుకుంటాడు అలాగా? తెలివైనోడు, కాస్త స్పృహ ఉన్నోడు ఎవరు అనుకోరు, నేను అనుకోరు. ఏమండి, అందరూ నాకు సహాయం చేయాలి, అందరూ నన్ను అర్థం చేసుకోవాలి, అందరూ నన్ను ప్రేమించాలి, అందరూ నాతో సమాధానంగా ఉండాలి, అందరూ నాతో బాగా మాట్లాడాలి, అందరూ నా సమస్యలో ఇన్వాల్వ్ కావాలి. ఇతరులు నీకేం చేయాలని కోరుకో. నా ఇంట్లో ఏదైనా ప్రార్థన కూడికి పెట్టాను అనుకోండి, అందరూ నా ఇంటికి రావాలి. ఒక అమ్మాయి ఉంది మన చర్చిలోనే, ఎవరికైనా తగిలితే తీసుకోండి, పర్లేదు, ఇది మంచిదే ఈ ట్యాబ్లెట్. వాళ్ళ ఇంట్లో అప్పుడప్పుడు ప్రేయర్ పెడుతుంది. నలుగురు ఐదుగురు వచ్చారు, కానీ ఆ ప్రేయర్ పెట్టాను అని ఎవరు రాలేదా. నేను నువ్వు ఎప్పుడైనా వచ్చావా? గృహ కూడికి నువ్వు పాస్టర్ గారి ఇంట్లో గృహ పెడితేనే రావు నువ్వు, అలా ఎలా డిమాండ్ చేస్తావు? నువ్వు ఇంట్లో ప్రేయర్ అవసరం పడుతుంది ప్రతి ఒక్కరికి, అందరి ప్రార్థన అవసరం పడుతుంది, పడేటట్లు దేవుడు చేస్తాడు. Don't worry. ఏమండి, తప్పక మా ఇంటికి రావాలి, అందరూ ప్రార్థన చేయాలని కోరుకునేటట్లుగా దేవుడు చేస్తాడు. దేవుడు చాలా ప్రేమ కలిగిన వాడు, మనల్ని ఎంతో ప్రేమిస్తాడు. ఆయన మనల్ని తప్పిపోకుండా కాపాడుతాడు. ఆయన కొట్టి కూడా కాపాడుతాడు. ఒకసారి ఏదో ఒక ప్రాబ్లం పెట్టైనా కాపాడుతాడు. మా ఇంట్లో ప్రార్థనకు ఎవరు రారంటే ఇప్పుడు అందరి ఇంట్లో రావాలని కోరుకుంటాం కదా. ఇప్పుడు నేను ఒక 50 మందికి భోజనం సిద్ధపరుస్తాను ఇంట్లోనే, 50 మంది వస్తారని. ఏమన్నా ఓ 10 మంది వచ్చారనుకోండి, దేవుని స్తోత్రం, 50 మంది అనుకున్నాను, 10 మంది వచ్చారు, హల్లెలూయా అనుకుంటానండి. అనుకుంటానా? అరే 50 మందికి నేను విందు సిద్ధపరిచి రెండమ్మ ప్రార్థన చేయండి అని చెబితే ఏంటి ఎంతమంది వచ్చారు?
మన ఇంట్లో ప్రార్థన పెట్టుకుంటే అందరూ మా ఇంట్లోకి రావాలి, నాకు ప్రేయర్ సపోర్ట్ ఇవ్వాలని ఎవరు కోరుకోరండి. ఇతరులు నీకేం చేయాలని కోరుకుంటావు? అదొక పాయింట్ చెప్పాను, ఎందుకో ప్రేరేపణ వచ్చింది కాబట్టి. ఏమండి, నువ్వు అప్పుల్లో ఇబ్బందుల్లో ఉన్నావు, ఇతరులు నీకేం చేయాలని కోరుకుంటావు? జబ్బు కలిగి ఉన్నావు, ఇతరులు నీకేం చేయాలని కోరుకుంటావు? కుటుంబంలో సమస్య వచ్చింది, ఇతరులు నీకేం చేయాలని కోరుకుంటావు? ఒక పాపంలో పడిపోయావు, ఇతరులు నీకేం చేయాలని కోరుకుంటావు? ఈ పాపంలో నేను పడ్డాను కాబట్టి ఇతరులందరూ ఈ పాపాన్ని ఎత్తి నన్ను అందరూ అవమానపరచాలని కోరుకుంటావా? నా తప్పు తెలిసిన అన్నయ్యలు తమ్ములు నా పాపాన్ని కప్పితే బాగున్ను, పబ్లిక్ చేయకుండా నన్ను అవమానం పాలు చేయకుండా ఉంటే బాగున్నా అనుకుంటావు అనుకోవా? వారు తప్పు చేయరా అన్నయ్య, నేను చేసిన పొరపాటు తప్పుని 10 మందికి చెప్పి నన్ను ఇంకా ఇంకా అవమానిస్తున్నారు అంటే వాళ్ళు ఏం కోరుకుంటారు? ఏదైనా తప్పు జరిగినప్పుడు 10 మందికి తెలిసి అది అవమానపడాలని కోరుకోరు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే నీ పాపాన్ని 10 మందికి ఎప్పుడు చెప్పడాయ.